షణ్ముఖ, ఈ ప్రొఫెసర్ నాగేశ్వరరావు విన్నావా?
అన్నా.
పేరు తెలుసు కదా, ఐడియా ఉంది కదా.
ఆ.
మన చంద్రబాబు నాయుడు గారు ఒక మీటింగ్లో ఈ ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కల్తీ మద్యం అమ్మేసి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నాడు, నేను వచ్చిన తర్వాత ఈ కల్తీ మద్యానికి చెక్ పెడతా, ఒకవేళ ఉన్నా సరే బ్రాండెడ్ మద్యమే ఉంటుంది, అందువల్ల అమ్మినా బ్రాండెడ్ మద్యం అమ్ముతాం తప్పితే కల్తీ మద్యం అమ్మి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడడం అనే మాట చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఇవాళ ఇది ఒక విశ్లేషణ దానిపైన ఇది ఒకసారి వినిపిస్తాను చూడండి, ఇక్కడ తెలిసిపోవచ్చు, ఒకసారి వినిపిస్తాను చూడండి.
ఉమ్, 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 ఉమ్. ముందు అది వినిపించన్న, ఈడి ఎంత మేధావో ఒకసారి వాళ్ళకి వినిపించండి. ఉమ్.
ఇంకో మాట కూడా అనాల్సిందే, ఎందుకంటే నాణ్యమైన మద్యాన్ని తక్కువ ధరకి ఇస్తాను కనుక ఎక్కువ తాగండి, మీ ఆరోగ్యాలు చెడగొట్టుకోండి, మీ లివర్ చెడగొట్టుకోండి, మీకు ఆరోగ్యశ్రీ కింద లివర్ కూడా నేనే ట్రాన్స్ప్లాంట్ చేయించి పెడతాను. అయినా కూడా ట్రాన్స్ప్లాంటేషన్ ఫెయిల్ అయ్యి మీరు చచ్చిపోతే నీ భార్యకు వితంతు పెన్షన్ ఇస్తాను అని కూడా ప్రామిస్ చేయాలి కదా. ఇది అబ్బా ఏమి అద్భుతమైన సంక్షేమ పథకం సార్ ఇది.
బా ఏమి మేధావి తమ్ముడు కదా,
అంటే
కనపడితే అన్న ఇట్లాంటి వాళ్ళని అసలు ఈడికి ఏం తెలుసున్నా? ఇన్న ఈ 5 ఏళ్లలో ఏడున్నాడు అన్న ఈడు?
ఏడున్నాడు వీడు అసలు?
ఆ?
వయసులో పెద్దవాడు అయిపోయాడు కానీ కనబడితే ముందు నిన్ను సిప్పించి కొట్టాలా? అబ్బా ఏ మేధావుతానా, నీ మేధావుతాను తగలట్ట. అక్కడ చంద్రబాబు నాయుడు గారు అన్నదేంటి, ఇది ఇక్కడ మాట్లాడేదేంటి?
ఎన్నాళ్ళు స్వామి ఇట్లా డబ్బులు తీసుకొని ఎన్నాళ్ళు మా రాష్ట్రాన్ని నాశనం చేయాలనుకుంటున్నావు నువ్వు?
అప్పుడు అట్ట కాదు, కల్తీ మద్యం అమ్మేస్తున్నాడు అంటే దాని గురించి మాట్లాడరు. అసలు ఏపీలో దొరికేది మందే కాదురా, మందు పేరుతో విషరసాయనాలని అమ్మేస్తున్నారు అక్కడ, అవి తాగి ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారంటే దాని గురించి మాట్లాడారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆయన ప్రొఫెసర్ కె నాగేశ్వర గారు స్వయం ప్రకటిత మేధావి, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది నాయన ఈ రిపోర్టు.
అది
ఆంధ్రప్రదేశ్ మద్యం తాగితే ఆల్రెడీ రాకేష్ మాస్టర్ ఒక అతను ప్రాణాలు కోల్పోయాడు, దాని గురించి మాట్లాడు. ఆ?
పక్క రాష్ట్రం వాళ్ళు ఎంతమంది చెప్పినా సరే నమ్మో.
ఎంతమంది చెప్పినా నమ్మవు. ఏంటికి నాయన నువ్వు?
చూడు మళ్ళీ ఏం మాట్లాడుతున్నారంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించి దమ్ము ఉండదు వాళ్ళ దగ్గర, జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించి దమ్ము ఉండదు వాళ్ళ దగ్గర.
ఉమ్. ఏం గుండెపోటు వచ్చిద్దనే నీకు?
గుండెపోటు కాదు గొడ్లపోటు వచ్చిందని ముసలా కొడుకులు అందరికీ భయం మాట.
ఉమ్?
నువ్వేం అడగాలి?
ఏంటికి స్వామి మీలాంటి వాళ్ళు మా రాష్ట్రాన్ని ఇంకా ఏం నాశనం చేయాలనుకుంటున్నారు నాయన?
కాదు, చంద్రబాబు నాయుడు గారు అక్కడ క్లియర్గా చెప్పారు కదా, కల్తీ మద్యం అమ్ముతున్నాడయ్యా, సొంత బ్రాండ్లు అమ్ముతున్నాడు, అధిక ధరలకు అమ్ముతున్నాడు, దానివల్ల ప్రజలు ప్రాణాలు పోతున్నాయి మద్యం తాగితే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా, మద్యపానం నిషేధం చేయడం సాధ్యం కాదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ముందు దఫల వారీగా మద్యపాన నిషేధం చేస్తానని చెప్పింది జగన్మోహన్ రెడ్డి, దాని గురించి మాట్లాడడం.
అది మాట్లాడు మాట్లాడు
చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే మన మేధావితనం తగలట తన్నుకొచ్చేద్దంతే, తన్నుకొచ్చేసి ఏమన్నా ఉపన్యాసాలు ఇస్తారా?
అంటే అక్కడ కూడా ఈయన బతుక్కి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడితేనే ఈయన ఉనికి,
చంద్రబాబు నాయుడు గారు పేరు చెప్పుకోకపోతే వీళ్ళకి అసలు బతికే లేదు, వీళ్ళు అసలు మేధావులే కాదు.
వీళ్ళకి బతుకే లేదు. ఛీ.
వీళ్ళ మేధావితనం తగలెట్టాలి కానీ ఎంతసేపు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద పడి ఆడవాలి. ఎవడైనా సరే, ఈ ప్రొఫెసర్ నాగేశ్వరరావు కావచ్చు, జర్నలిస్ట్ సాయి కావచ్చు, ఆ తెలకపల్లి రవి కావచ్చు, మాకు రాజమండ్రిలో ఒక ఉన్నాడు, మాకు ఉండవల్లి అరుణ్ కుమార్ కావచ్చు, వీళ్ళ మేధావితనం తగలెట్ట చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడానికే తప్పితే రాష్ట్రానికి పనికొచ్చే విశ్లేషణ ఒకటే ఉండదు.
ఉమ్, ఉమ్.
ఇది ఎప్పుడైనా మాట్లాడాం మనం? ఏపీలో దొరికే కల్తీ మద్యం గురించి ఎప్పుడైనా మనం మాట్లాడామా? అక్కడ జరిగే స్కామ్ గురించి ఎప్పుడైనా మనం మాట్లాడామా?
నీ ఉచిత సలహాలు ఎవరికి కావాలి ఆయన నీలాగా నేను డిబేట్లో కూర్చొని కొల్లగా చెప్తా ఇట్లాంటివి.
తలబండి పోతే మేము మేధావులమే. ఇంకా తలబండి
ఏంటికి నాయన నువ్వు ఈ మా రాష్ట్రం గురించి మాట్లాడి ఏం అర్హత నీకు? ఏం ఉద్ధరిస్తున్నావు నువ్వు?
పోనీ అక్కడ ఉంటాడంటే ఏపీ పరిస్థితులు మనోడికి తెలియవు. తెలంగాణలో ఏడుతాడు కాబట్టి ఏపీ పరిస్థితుల గురించి మనం
కడపలో అన్నమయ్య డ్యామ్ కొట్టుకొని పోయింది, 40 మంది చచ్చిపోయినారు నైట్కి నైట్. మాట్లాడినవరా ఏ అబద్ధైనా నువ్వు?
దాని గురించి వద్దు, మద్యం గురించే మాట్లాడుకుందాం.
ఏందిన్నా మద్యం ఏందన్నా అసలు ఎవడు నైతున్నావా?
అసలు నాకు అదే కదా అర్థం కావట్లా. పైగా మళ్ళీ ఎటకారం ఏంటి, కిడ్నీలు మారుస్తాం మేము మొగుళ్ళు చచ్చిపోతే వితంతు పింఛను ఇస్తాం, అవి కూడా చెప్పొచ్చు కదా అన్నీ చెప్తాను.
ఇంకా 40 రోజులు ఆగునైనా, 40 రోజులాగు వ్యక్తిగతంగా నేను జవాబిస్తాను నీకు. అంటే నువ్వు ప్రశ్న నువ్వే చెప్పావు కాబట్టి మేము కూడా జవాబిస్తాం నీకు అని చెప్పి.
మేము కూడా చెప్తాం. దాని గురించి క్వశ్చన్ చేయాలి. మనం ఏం చేయాలంటే, అయ్యా జగన్మోహన్ రెడ్డి తప్పే ఉంది, జగన్మోహన్ రెడ్డి కల్తీ మద్యాన్ని తీసుకొచ్చి ప్రజల ప్రాణాలతో చెలగాట ఆడుతున్నాడు కదా, దానికి చంద్రబాబు నాయుడు గారు అది ఉద్దేశించి మాట్లాడితే నువ్వు ఇక్కడ వక్ర భాష్యం అన్నమాట, వక్రీకరించేయాలా, మన బోడిగుండు మేధస్సు అంతా కూడా ఇక్కడ చూపించేయాలా, ఇక్కడ ప్రజల మీద రుద్దే ప్రయత్నం చేసేయాలా. దాని గురించి మాట్లాడి నీకు దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి కల్తీ బ్రాండ్ అమ్ముతున్నాడు కదా మద్యం ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడు. నువ్వు తర్వాత చూద్దుగా నీ సంగతి ఏమవుద్దో, మళ్ళీ రెండో రోజుకి గుండెపోటు వస్తుంది.
ఏమి లేదన్నా, వీళ్ళంతా మేధావుల్లాగా ఒక ముద్ర వేసుకోవడము. అసలు ఈ టీవీలకి ఇంటర్వ్యూలు పిలిచే వాళ్ళని అనాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇక ఇటు
రెండోది ఏంటంటే ఇలాంటి వాళ్ళకి పని పాట లేకోకుండా ఆ వీడియోలు వేసుకొని కూర్చోవడము. రాష్ట్రము ఇన్ని లక్షల కోట్లు అప్పు చేస్తే ఒక్క మాట మాట్లాడు.
వీళ్ళ బాధ ఏంటి చెప్పనా? వీళ్ళ బాధ అసలు మెయిన్ బాధ ప్రజల గురించనో లేదంటే రాష్ట్రం గురించనో కాదు వీళ్ళ బాధ. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తే ప్రతిపక్ష పార్టీలు డబ్బులు వస్తాయి. ఇక్కడ కేసీఆర్ కావచ్చు, లేదంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఇంకా XYZ ఏ పార్టీలు అయినా సరే చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేయాలనుకుంటే డబ్బులు వస్తాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సీనియర్ నాయకులు
ఆయన కొడుకు పెళ్ళికి విజయసాయి రెడ్డి వచ్చిండు.
వచ్చాడు అలాంటిది, అర్థమైందా?
ఆయనకి ఈయనకన్నా అనుబంధం మనకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిందే అది.
ఎందుకంటే
ఏంటికి స్వామి మమ్మల్ని మా నాన్న మమ్మల్ని వదిలే స్వామి, నీలాంటి మేధావులు మాకు అవసరం లేదు, మాకున్న తెలివితేటలు మా అభివృద్ధి మా రాష్ట్రం మేము చేసుకోగలుగుతాము. ఆయన నీకు దండం స్వామి.
కాదు, తెలుగు రెండు రాష్ట్రాల్లో చంద్రబాబు నాయుడు గారు సీనియర్ నాయకులు, చెప్పుకోదగ్గ నాయకులు, సీనియర్ నాయకులు. వీళ్ళు ఏడుపంతా కూడా చంద్రబాబు నాయుడు గారి మీద పడే ఆడవాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి అపర మేధావుల్ని, స్వయం ప్రకటిత మేధావుల్ని పెంచి పోషించటం మెయిన్. అది జనాలకు తెలుసయ్యా నేను ఏం చేశాను అనేది.
అది
జనాలకు నచ్చితే ఓట్లేస్తారు, లేకపోతే లేదు, అంతే.
నిన్ను ఎవరు అడిగినారు నాయన? ఇప్పుడు నీ సలహాలు ఎవడు అడిగిండు ఇప్పుడు ఈడ? మేము అడిగినామా? మా రాష్ట్రం ప్రజలు అడిగినారా? ఎవడు అడిగిండు?
అది
ఆ టీవీ ముందు కూర్చొని ఏది నోటి కొట్టేది మాట్లాడడము, ఏ అంత ఎటకారం ఉంది మా రాష్ట్రం అంటే నీకు?
కాబట్టి ఇలాంటి పెద్ద పెద్ద ఉపన్యాసాలు మానేసి చక్కగా నీ పని ఏదో నువ్వు ఏడుతున్నావు కాబట్టి ఏడు. వీళ్ళ బాధ అదే. బాబు గారు ఎలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేయరు కదా. ఆయన సింపుల్, ఆయన ఎప్పుడు పని చేసుకుంటూ వెళ్ళిపోతాడో సరే, ప్రజలు నమ్మితే ఓట్లు వేస్తారు, లేకపోతే లేదు. ఈ మిగతా పార్టీలు అలా కాదు. మిగతా పార్టీలు అందరూ కూడా ఇలాంటి వాళ్ళ మీద బేస్ అయ్యి ఉండిపోతారు. ఎలక్షన్ టైం దగ్గరికి రాగానే ఈ అపార మీద వాళ్ళందరినీ తీసుకొచ్చి కూర్చోబెట్టేసి
కావు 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 అని ఇంక వచ్చేస్తాయి టీవీల ముందుకు.
ఇంకా అన్నీ మరిగించేయడమే. సిగ్గుపడు, ఒకసారి మాట్లాడు, అక్కడ దొరికే మద్యం గురించి మాట్లాడు, అక్కడ జరిగే అవినీతి గురించి మాట్లాడు.
వాళ్ళ ఆయన ఉండే ఒక మేధావి, ఇంక నువ్వు మేధావి అవసరం కర్మ.
దాని గురించి మాట్లాడాలి. ఏ రాష్ట్రంలో అయినా సరే మద్యం అమ్మేటప్పుడు డిజిటల్ పేమెంట్ ఉంటుంది కదా, ఎక్కడైనా దాని గురించి మాట్లాడి, దాని గురించి ఎందుకు మాట్లాడు నువ్వు?
అది మాట్లాడు, అది చెప్పట్లే. ఆహా, అస్సలు మాట్లాడు.
కాబట్టి ఏంటంటే మూసుకొని ఉండు, వయసులో పెద్దవాడివి కాబట్టి ఏం అనలేకపోతున్నావు. లేదంటే కనుక ఇంకొకటి అంటే కనుక వేసుకుందాం గట్టిగానే.